మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లి గ్రామంలో కాలభైరవ స్వామి జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. వందలాదిగా భక్తులు వచ్చి కాలభైరవ స్వామిని, కాళికాదేవిని దర్శించుకున్నారు, మొక్కులు తీర్చుకున్నారు. శృంగేరి శారదపీఠం ఆస్థాన ప్రవచనకర్త బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పారుపల్లి కాలభైరవ స్వామి విశిష్టతను సంతోష్ శర్మ భక్తులకు ప్రవచనం ద్వారా తెలియజేశారు. చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్లు జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దాతల సహకారంతో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కాలభైరవ స్వామి స్వయంభూగా దిగంబరుడుగా కాలభైరవ స్వామి ఇక్కడ ప్రత్యక్షమై పారుపల్లి వైపు ప్రవహిస్తున్న గోదావరి నదిని తూర్పునకు కాళేశ్వరం వైపునకు ప్రవహించేలా చేశాడని పురాణ కథ ఉంది. ప్రతి ఆదివారం చాలా మంది భక్తులు వచ్చి కాలభైరవ స్వామి వారిని దర్శించుకుంటున్నారు.
హాయ్, నమస్తే, welcome to three T V news channel. నేను మీ బైరన్ రవి వర్మ. ఎస్, ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం స్థానిక మరి పారుపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కాలభైరవ మరి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ జయంతి రోజు పురస్కరించుకొని తండోపతండాలుగా మరి ఇక్కడ భక్తులు విచ్చేయడం మనం చూస్తున్నాము. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక గుడికి సంబంధించి, టెంపుల్ సంబంధించి ఇక్కడ ప్రజలు విశిష్టత చెప్తూనే ఉంటారు. గతంలో చూసుకునేది ఉంటే ఇక్కడ ఉన్న గ్రామాలు ఆ చేసి ఇక్కడ వరద నీటితో మునిగిపోయే సమయంలో కాలభైరవుడు మరి అడ్డుగా నిలబడి ఆ వారికి రక్షణగా ఉన్నాడని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం, వారు చెప్తూనే ఉన్నారు. ఇక్కడ వచ్చే ఆ భక్తులు కూడా కాలభైరవు యొక్క నమ్మకం మీద తన మొక్కులు తీర్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా మందికి జరిగాయని చెప్పి కూడా ఇక్కడ భక్తులు చెప్పడం జరుగుతుంది. మరి ఏంటి విశేషం ఏంటి, ఆ ఇక్కడ ఉన్న ఆ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు కానివ్వండి, వేరే జిల్లాల నుంచి కానివ్వండి, ఇక్కడ కాలభైరవుడి యొక్క విశిష్టతను పంచడానికి, ఆ పాలు పంచుకోవడానికి మరి ఇక్కడ రావడం చాలా వినూత్నంగా ఉంది. మరి ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. మనం ప్రస్తుతం వచ్చేసి ఆ కాలభైరవుడి ఒక గర్భగుడికి దగ్గరలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఆ ప్రజలు, ఇక్కడ ఉన్న భక్తులు మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం వారు ఏమంటారు, మరి దీని ప్రత్యేకత ఏంటిది అనేది.
ప్రస్తుతం మనతో చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం, ఈ ఉత్సవంలో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది భక్తులతో కలిసి. సార్ చెప్పండి.
పారుపల్లి గ్రామంలో చెన్నూరు నియోజకవర్గంలో భైరవి దేవుడు చాలా ఫేమస్. అందరూ ఏ కోరిక అయినా కానీ అది పూర్తిగా అవుతుందని చెప్పి ఒక నమ్మకం ఉంది ప్రజలు. ఈరోజు ఇక్కడ అభిషేకం చేసి దేవునికి పూజలు చేసుకొని చెన్నూరు నియోజకవర్గం అభివృద్ధి మంచిగా కావాలని చెప్పి అక్కడ కోరడం జరిగింది. అలాగే చెన్నూరులో చాలా మందికి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో పది సంవత్సరాల నుంచి ఏం అభివృద్ధి కాలేదు. ఇక్కడ రోడ్స్, మంచినీటి కరువు చాలా ఉంది. ఈ ఇవన్నీ కూడా ఈ సమస్యలను దూరం చేయడానికి ఒక వంద కోట్ల నిధులు ఆల్రెడీ డిఎంఎఫ్టి సిఎస్ఆర్ నుంచి అన్నింటిలో కూడా పెట్టడం జరిగింది. ఆ అతి త్వరలోనే ఈ పనులన్నీ కూడా పూర్తిగా అయిన తర్వాత ఆ చెన్నూరు ప్రజలకు ఒక దారి.
ఎస్, ప్రస్తుతం మనతో ఇక్కడ భక్తులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మహేశ్వర్ రెడ్డి అండి.
మహేశ్వర్ రెడ్డి గారు, ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ కాలభైరవ ఉత్సవంలో పాల్గొంటున్నారు?
నేను దాదాపు ఆరేడు సంవత్సరాల నుంచి పాల్గొంటుంటాను. ప్రతి సంవత్సరానికి ఆ, దీనికి దినదినాభివృద్ధి చెందుతుంది. చాలామంది భక్తులు, ఎందుకంటే దీని పురాణ ప్రాశస్యం ఉంది కాబట్టి, ఎందుకంటే పురాతనం లోపల కాలభైరవుడు ఈ గోదావరి నది వచ్చే సమయం లోపల ఇటు రాకుండా ఇక్కడ ఆ, కాపలా అంటే దానికి కాపలాగా ఉంటే గోదావరి ఇక్కడ ఉత్తరంగా ప్రవహించి ఇక్కడ ఎప్పుడైతే కాలభైరవుడు ఇక్కడ అడ్డుగా ఉన్నాడో దాన్ని కాలక్రమేణా ఆయన చూసి కళ్ళు మూసుకో
అంటే చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి ఇక్కడ ఏమి కాకుండా ఉండడానికి మాత్రం ఇక్కడ దేవుడు వెలిచాడు అని.
ఆ వాళ్ళ ఆ వాళ్ళ వాళ్ళ రక్షణ కోసం, ఈ గ్రామాల ముప్పు గురి కాకుండా ఉండడం కోసం ఇక్కడ వరకు ఉత్తర వాహినిగా ప్రవహించి తిరిగి మళ్ళీ తూర్పు వైపు ప్రవహించింది. అక్కడ కాళేశ్వరంలో త్రివేణి సంగంగా
అంటే మీరు ఏడు గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి మీరు మొక్కిన మొక్కు అన్ని తీరాయి అంటారు
అంటే కొంతవరకు తీరినాయండి, కొంతవరకు తీరినాయి.
కొంతవరకు తీరు. అంటే కుటుంబ సమేతంగానే వస్తారా లేకపోతే
మన మనసులో కుటుంబ సమేతంగానే వస్తాం ప్రతిసారి కుటుంబ సమేతం. ఈ రోజు మాత్రం తప్పకుండా చాలా మంది అంటే వాళ్ళకు ఈ కాలభైరవుని యొక్క జన్మదినం సందర్భంగా చాలా మంది ఇంతకుముందు పల్లెలలో ప్రాసెస్ ఉంది, ఇప్పుడు కూడా పల్లెలలో కూడా వెలిసింది. పల్లెల్లో కూడా ప్రచారం అంటే వీరి ఆ, ఈ కార్య ఇక్కడ దీని యొక్క ప్రాశస్త్యం తెలుసుకొని ప్రతి పల్లెల నుంచి కూడా చాలా మంది అంటే ఇప్పుడు
అంటే ఇక్కడ చుట్టుపక్కల కాకుండా వేరే జిల్లాల నుంచి కూడా వస్తున్నారు.
వేరే జిల్లా వరంగల్ నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, గోదావరి నుంచి వస్తున్నారు, రాజస్థాన్ నుంచి కూడా చాలా మంది వస్తున్నారు.
సుమారుగా ఎన్ని వేల మంది భక్తులు పాల్గొంటారంటారు?
దాదాపు ఇప్పుడు ఇవాటి వంచన అయితే ఐదు ఆరు వేల మధ్యలో ఉంటుందని అనుకుంటున్నాం. పోయిన సంవత్సరం నాలుగు వేల మంది వచ్చిండ్రు, ఇంకెక్కువనే అవుతారు. అంతకుముందు రెండు సంవత్సరాల క్రితం వెయ్యి రెండు వేలు ఉండే, ఈ సంవత్సరం మాత్రం ఆరు ఏడు పైన ఉంటుంది, ఆరు ఐదు ఆరు మధ్యలో ఉంటుంది.
అంటే అభివృద్ధి చెందుతుంది కాబట్టి.
అప్పుడు జన జనబాహుల్యం పెరిగింది. చాలా మంది దీని యొక్క ప్రాశస్త్యం తెలుసుకొని మొక్కులకు వచ్చేస్తున్నారు, తన మొక్కులు చెల్లించుకొని వెళ్ళిపోతున్నారు.
Okay, thank you thank you అండి. Thank.
ఉన్నారు సేవా సమితి సభ్యులు, వారిని అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎటువంటి సేవా కార్యక్రమాలు పాల్గొంటున్నారని. చెప్పండి అమ్మ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి చిన్న జీయర్ స్వాముల వారి రామానుజ స్వాముల వారి మంగళాశాసనాలతో మాకు ఇది కోలాటం కానివ్వండి, భజనలు కానివ్వండి, ప్రతి చోట ఎక్కడ కార్యక్రమాలు ఉన్నా కానీ చెన్నూరు నుంచి మేము పాల్గొనడం జరుగుతుందండి. దానికి మా వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు, కమిటీ వాళ్ళు కూడా. జై శ్రీమన్నారాయణ.
చెప్పండి.
ఇక్కడ మన చెన్నూరు మండలంలో పారుపల్లి గ్రామంలో అయితే మనకి కాలభైరవుడి టెంపుల్ అయితే ఉందండి. చాలా పురాతన కాలం టెంపుల్ ఇది. చాలా బాగుంటుంది. భక్తులకు కూడా అనుకున్న కోరికలు అయితే అందరికీ నెరవేరుతాయండి. ఎప్పుడు కూడా ప్రతి సండే రోజు మంగళవారం కానివ్వండి ఇక్కడైతే పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ నలుమూలల ఉన్న గ్రామాల నుండి ప్రజలైతే చాలా మంది అయితే వస్తారండి ఇక్కడ.
ఆ, దేవుడైతే మనకి ఆ, చాలా ఏది అనుకుంటే అది మాత్రం మాకైతే జరుగుతుంది. అందుకని చెప్పేసి మాకు చెన్నూరులో ఉన్న ఈ సేవా సమితి ప్రజ ఆ, మహిళలకైతే ఈ రోజు రమ్మని మాకు అంటే మేమైతే ప్రతి ఒక్కరం వచ్చేసి ఇక్కడ సేవా కార్యక్రమంలో అయితే పాల్గొంటున్నామండి.
ఓం ఆదంత ప్రాణానాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః.
జై శ్రీమన్నారాయణ.